హాయ్ అండి, ఈరోజు మనం ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలాంటి మిర్చితో చక్కగా ఇలాగా మిర్చి పొడుం ఫ్రైని చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు తినే రెగ్యులర్గా కర్రీస్ మనం తినే బోర్ కొడితే సింపుల్గా అయిపోతుందండి. ఇది అయితే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు. ఇది ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా ఇలా మిర్చి తీసుకోవాలండి. ఈ పొడుం కూరకి ఈ మిర్చినే కాదు, మనం ఇంట్లో వాడుకునే రెగ్యులర్ మిర్చి అయినా వాడుకోవచ్చు. అందులో కొంచెం కారం లేని మిర్చి తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం కట్ చేసేసుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. మిర్చిని ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం కళాయి పెట్టుకోవాలండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేద్దాం. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక్కోసారి అన్ని కూరగాయలు ఉన్నా కూడా ఏమి కూర చేయాలో కూడా మనకు అర్థం కాదు. ఇలా మిర్చితో ఇలా పొడుం కర్రీ చేసేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి బాగా. ఇప్పుడు ఇలా మిర్చి ఫ్రై అయ్యేలోపు ఇందులోకి వేసుకోవడానికి పౌడర్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కారం. మనం తీసుకున్న మిర్చి స్పైసీ లేవండి, అందుకే నేను కొద్ది కారం వేస్తున్నాను. కూరకి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ పట్టుకూడదండి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా తగలాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టినాక ఇలా ముద్దగా అవుతుంది. ఉల్లిపాయ ముక్కలు చూసారు కదా, ఇలా కనిపిస్తూ ఉండాలి, మరి మెత్తగా అవ్వకూడదు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకునేలోపు మన మిర్చి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసేద్దాం. మనం వేసిన ఉల్లిపాయలు పచ్చి వాసన పోయే వరకు దీన్ని మనం ఫ్రై చేసేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఇలాగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. ఈ కూరకి కొంచెం ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. తక్కువ ఆయిల్తో టేస్టీగా ఇలా కర్రీ చేసేసుకోండి మీరు కూడా. కొద్దిగా పొడి పొడిలాడేలాగా మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మన కర్రీ చూసారు కదా, ఇలా బాగా పొడి పొడిలాడేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ పౌడర్ ఎంత ఫ్రై అవుతే అంత టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఇలా పొడి పొడిలాడుతుంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ ఆపేయచ్చు.
ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఈ బజ్జీ మిర్చితో బజ్జీలే కాదు, ఇలా ఫ్రై కూడా చేసుకొని తినచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.